చాకలి చిట్యాల ఐలమ్మ మెరిసే విప్లవ ధృవతార, దొరల పెత్తనాన్ని ఎదిరించిన దేశాలి, రజాకార్లను తరిమికొట్టిన వీరవనిత చాకలి ఐలమ్మ అని పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్, మాజీ సర్పంచ్ గురుమూర్తి గౌడ్, మాజీ ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, బీకొండ రాములు అన్నారు. మంగళవారం నాడు ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మండల కేంద్రమైన పాపన్నపేటలోని నేతాజీ చౌరస్తాలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి రజక సంఘం నాయకులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి, నరేందర్ గౌడ్, ప్రకాష్ నాయక్, ప్రవీణ్ ప్రసాద్, ఆవేద్, రజక సంఘం నాయకులు కడారి ప్రభు, వెంకటేశం, శ్రీకాంత్, వెంకటేశం, యాదయ్య, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
ఐలమ్మ నాయకత్వం, ఐలమ్మ నాయకత్వం. ఒక్క కొబ్బరికాయని మీరు అందరూ అందరూ.